Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. చాలా మంచి ప్రాపర్టీ అండి. కనబడుతుందా? రామనారాయణ టెంపుల్ దగ్గరే హెచ్పి పెట్రోల్ బంక్ ఇది. హెచ్పి పెట్రోల్ బంక్ ఇది చూసారా? ఇది మెయిన్ రోడ్కి థర్డ్ బిట్ అండి ఇది. అంటే ఫస్ట్ కాకుండా సెకండ్ కాకుండా థర్డ్ బిట్ ఇది. చూడండి, మంచి బిట్. ఎవరైనా ఇండివిజువల్ హౌస్ కానీ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి మంచి ప్రాపర్టీ అండి. మూడు వందల ఎనభై గజాల దగ్గర. ఇది హైవే కనబడుతుందా? అది చూడండి, హైవే హైవే హైవేకి యాక్చువల్గా ఫస్ట్ సెకండ్ వదిలేసి మూడో బిట్ ఇది. ఇది ప్రాపర్టీ, ఇది ప్రాపర్టీ అండి. రెండు రోడ్లు కార్నర్, సౌత్ వెస్ట్ కార్నర్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఎవరైనా ఇండివిజువల్ హౌస్లు, ఎవరైనా టూ ఫ్యామిలీస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇది ఏంటంటే ఎంట్రన్స్, ఇది సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్. ఇది వచ్చి సౌత్ ఫేసింగ్ అండి. ఎలక్ట్రికల్ పోల్ కూడా ఉన్నాయి. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. ఇది ఇది సౌత్ ఫేసింగ్. ఆ పక్కది ఏంటంటే వెస్ట్ అండి. సౌత్ వెస్ట్ కార్నరు, ఇండివిజువల్ హౌస్లు, చుట్టూ అపార్ట్మెంట్లు చాలా ఉన్నాయండి ఇక్కడ దగ్గర. రా డీమార్ట్కి half K M distance, only half K M distance. చుట్టుపక్కల ప్రైమ్ లొకేషన్. నేను ప్రైస్ అనేది ఎక్కువ మెన్షన్ చేయలేదండి. పంతొమ్మిది వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మంచి ప్రాపర్టీ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఆలోచించి ప్లాన్ ఉంటే మాత్రమే ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి, మీకు చెప్తున్నాను. మంచి ప్రాపర్టీ ఇది, చాలా బాగుందండి ప్రాపర్టీ. మీకు చూడండి, మెయిన్ రోడ్ ఎంత తక్కువ డిస్టెన్స్లో మీకు చూపిస్తాను ఒకసారి. ఇవన్నీ చూడండి, ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ. డీమార్ట్ చాలా దగ్గరండి. ఇక్కడ పక్కన గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇగో గ్రూప్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇవన్నీ ఇండివిజువల్ హౌస్, ఇవన్నీ అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌస్ ఏంటి. మంచి ప్రాపర్టీ సార్, చాలా బాగుంది ప్రాపర్టీ. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ప్రాపర్టీస్ మనీ మరిన్ని వస్తాయండి. ఇది మెయిన్ రోడ్డు, జస్ట్ ఇది మెయిన్ రోడ్డు. యాభై meter distance highway main facing. First second bit, ఇది మూడో బిట్. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయొచ్చండి. కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మెయిన్ రోడ్ అండి, హైవే ఫేసింగ్ బిట్.